హాయ్ ఎవ్రీవన్, ఏదైనా పండగలు వచ్చినప్పుడు లేదంటే ఎప్పుడైనా స్పెషల్గా చేయాలి అనుకున్నప్పుడు ఈ కొబ్బరన్నాన్ని చేస్తూ ఉంటాం కదా. చక్కగా ఈజీగా ఈ కొబ్బరన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకున్న తర్వాత మనం తురుముకున్న కొబ్బరిని వేసుకొని చక్కగా మొత్తాన్ని వేపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొక స్పూను నెయ్యిని తీసుకొని కొన్ని జీడిపప్పు పలుకులు, పోపు దినుసులు అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని చక్కగా దోరగా వేపుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలతో పాటుగా ఇంగువని మర్చిపోకుండా వేసుకోండి. ఇంగువతో పాటుగా మిరియాల పొడిని కూడా వేసుకొని అవన్నీ మంచిగా వేగిన తర్వాత ఉడికించుకున్న రైస్ని కొంచెం కొబ్బరి మనం వేపుకున్న కొబ్బరి ఉన్నది కదా, దాంతో పాటుగా కొంచెం సాల్ట్ వేసుకొని వేపుకొని కొంచెం కొబ్బరిని పక్కన పెట్టుకోండి. వేపుకున్న కొబ్బరిని కొంచెం వేగిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర అలాగే వేపుకున్న కొబ్బరిని వేసుకుంటే మన కొబ్బరి అన్నం చక్కగా రెడీ అయిపోతుంది.